సో జనరల్గా అంటే ఒక మనిషికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా చెప్పేస్తారు, ఏం జరగబోతున్నది.
తప్పకుండా నువ్వు ఏ చేయి చూస్తాను, ముఖము చేయి చూస్తాను, ముఖం చూస్తాను, కాళ్ళు చూసి చెప్తాను.
చేయి చూస్తారా? అంటే ఒక్కటేదన్నా చెప్పండి, లైవ్లో జనాలకు కూడా తెలుస్తుంది కదా అని.
కాలు ముందు కాలు చూపింది ఇక ఇక నాది. ఒకటి ఏంటంటే నైంటీ పర్సెంట్ మంది సేవ చేస్తారు మీరు, అంటే మానవ సేవ చేస్తారు, చేసి వాళ్ళతో మాటలు పడతారు.
ఉమ్,
అర్థమైందా? ఈయన నాకు మంచి చేసిన కదా, ఈయన మంచోడు కదా అని అన్నారు. ఉల్టా ఏదో ఒకటి రాయేసేస్తారు నీ లైఫ్లో. అది ఇది చు ఇది పుట్టుమచ్చ, ఇది రేఖ.
ఉమ్,
ఈ ఈ రేఖ ఉంటే మాంసం తినద్దు.
ఉమ్,
ఇది ఉంటే దైవ మార్గం ఎక్కువ ఉంటారు మీరు, దైవ చింతన, దైవ మార్గం.
ఉమ్,
ఈ ఈ రేఖ
ఉమ్,
అర్థమైందా? ఇది ఇది ఉంది కదా, ఇది
ఉమ్,
ఇది ఇది ఇక్కడ టచ్ అయితే ఇక పక్క పొట్టిపోయింది. ఈ టచ్ అయితే అనుకో నువ్వు కోటీశ్వరం అయిపోతావు.
ఉమ్.
ఇప్పుడు కావాలంటే కోటీశ్వరుని దగ్గర పోయి చూడు నువ్వు, ఈ రేఖ ఉంది కదా, దీని దీని మధ్యన తలగాలి, పక్క పొట్టిపోయింది, వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఆ విధంగా ఉంటుంది.
సో అది మరి టచ్ అవుతుందా?
టచ్ అయితే మీ నియమాలు నియమం పట్టాలి, రేఖలు మారుతాయి.
ఆహా. నియమం పాటిస్తే
ఇంకోటి ఏంటంటే సార్, ఈ అమ్మ మీ మిస్సెస్ కన్నా ఇంకో నీకు పరిచయం ఉండాలి, లేడీస్
ఉమ్.
పరిచయం ఉండాలి నీకు, ఉండాలే, ఉంటారు ఉన్నారు అని చెప్తున్నా అట్లా.
ఉండాలా? ఆ.
అర్థమైంది? ఈ రేఖలు అట్లున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పేట్టు ఉన్నాయి, ఇంకా చెప్పాలి తర్వాత చెప్తాను ఇప్పుడు.
ఉహు. సో మరి ఇది ఇది చేంజ్ అవుతుందా?
ఒకటి ఒకటి తప్ప ఇప్పుడు ఈ ఇది ఉంది కాబట్టి ఇది ఉంటే చేంజ్ అవుతుంది, ఇది ఉంది కాబట్టి నేను ఏం నియమాలు చెప్తా ఆ నియమాలు పాటించాలి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
దా ఉమ్, ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నైన్టీన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి తీసుకో, ఒకసారి పెంటు తీసుకో, సిక్స్ మంత్స్ తర్వాత చూడు, మళ్ళీ వచ్చి చూడు, మళ్ళీ రేఖ మారుతుంది.
చేతుల రేఖలు మారుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ మారుతాయి. మనం ఏ విధంగా చేస్తుంటామో దాని
ఇప్పుడు చేతుల రేఖలు చూసి కూడా అంటే ఆయన చావుని కూడా డిసైడ్ చేస్తుందా?
సావంటే దీంట్లో ఎప్పుడెప్పుడు ఏజ్లో ఎప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, ఎప్పుడు ఎప్పుడు తప్పించుకుంటావు, ఎప్పుడు తప్పించుకోలేవు,
అవి కూడా మారుతాయి, నీకు గండాలు కూడా వెళ్ళిపోతాయి.
మారుతాయి. మన పట్టి ఉంటాయి. ఇంకా ఎక్కువ మన పాప ఎక్కువ చేసుకోకపోతే గంటలు ఎక్కువ ఇంకా ఎక్కువ టచ్ అవుతుంది. ఒకవేళ అది బాగా టచ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు అనుకో, సపోజ్ యాక్సిడెంట్ కావాలి, కింద పడిపోతావు అంతే, నీకేం పెద్ద పదు, నీకే లారీ పోదు, లారీ పక్కకి వెళ్ళిపోతుంది. అలా అలాంటి పని చేపిస్తుంది, వస్తుంది కానీ కొంచెం తగ్గించేస్తుంది.
ఉహు.